మాజీ ప్రధాని భారతరత్న పివి నరసింహారావు గారి స్వగ్రామం వంగరలో మనం ఉన్నాం. పివి తనయుడు పీవీ ప్రభాకర్ రావు గారు మనతో ఉన్నారు. నిజానికి భారతరత్న తర్వాత, అంతకుముందు ఆ తర్వాత కూడా వంగర గ్రామానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రత్యేకంగా పాలు పంచుకోవడం కానీ, ఆ తర్వాత పివి మ్యూజియానికి సంబంధించి కానీ ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా పీవీ ప్రభాకర్ రావు గారు ప్రత్యక్షంగా పర్యవేక్షిస్తున్నారు. రాబోయే కాలంలో వీటికి సంబంధించిన అభివృద్ధి కావచ్చు, తర్వాత భారతరత్న తదనంతరం వారి అభిప్రాయాలు, అనుభూతులు ఒకసారి అడిగి తెలుసుకుందాం. నమస్కారం పీవీ ప్రభాకర్ రావు.
నమస్కారం అండి.
సిఎంఆర్ షాపింగ్ మాల్ మన హయత్ నగర్ లో భాగ్యలత కమాన్ పక్కన ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన ప్రముఖ సినీ తారలచే గొప్ప ప్రారంభం.
సార్, మీరు చెప్పాలి, ఒక కుటుంబ సభ్యుడిగా అంటే మీ యొక్క సంతోషం చాలా వెలగట్టలేనిది, అయినా కూడా మీ అనుభూతి మీ మాటలు.
ఇది చాలా మంచి పరిణామంగా నేను భావిస్తాను. ఎంతో కాలంగా వేచి చూసిన భారతరత్న, ఎంతో మంది కలల ఇది సాకారమైన దినం. చాలా కాలంగా ఎంతో మంది దేశంలోనే కాదు విదేశాల నుండి కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారికి అనేక లేఖలు రాశారు పివి గారికి భారతరత్న ఇవ్వాలని. అది రోజు నిజమైన శుభ సందర్భం ఇది. పోతే గత కొంతకాలంగా వంగరలో అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. అంటే ఇరవై ఒకటి ఇరవై రెండు నుండి శత జయంతి సమయంలో అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం మన రాష్ట్రంలోనే కాదు దేశ విదేశాల్లో అద్భుతంగా వారి శత జయంతి కార్యక్రమం చేశారు. ఆ సందర్భంగా ఈ ప్రాంతాన్ని, అంటే ఈ ఇంటిని ఇది ఒక పర్యాటక స్థలంగా వారు డిక్లేర్ చేయడం జరిగింది. అప్పటి పర్యాటక మంత్రి కూడా ఇక్కడ రావడం జరిగింది. వచ్చి ఇక్కడ డిక్లేర్ చేశారు ఇది టూరిజం స్పాట్గా. రోజు దాదాపు పది పదిహేను మంది నుండి ఇరవై దాకా ఇరవై మంది దాకా వచ్చి వారి ప్రేమను, అభిమానాన్ని, వారి గౌరవాన్ని, పివి గారి పట్ల ఉన్న అనుబంధాన్ని నెమరు వేసుకొని వెళ్తారు. కాబట్టి ఇది ఒక చాలా ఇంపార్టెంట్ అయిన ప్రదేశంగా మారబోతుంది. ఇప్పుడు ప్రత్యేకంగా వారికి భారతరత్న వచ్చిన సందర్భంగా మరి ఆయన గురించి ఇప్పటి వరకు తెలియని వాళ్ళకి అందరికీ తెలిసిపోయింది. కాబట్టి ఎవరిలో మన రాష్ట్రం నుండి వచ్చేవారు, ఇతర రాష్ట్రాల నుండి, విదేశాల నుండి కూడా వస్తున్నారు. గత పదిహేను ఇరవై రోజుల నుండి ఒక పండగ వాతావరణం ఇక్కడ నెలకొని ఉంది. అందరూ వాళ్ళ ఇంటి వాళ్ళకి ఏదో భారతరత్న వచ్చినట్టుగా వాళ్ళు ఈ అనుభూతి చెందుతున్నారు. అద్భుతమైన అనుభూతిగానే భావిస్తాను.
సార్, ఈ సమాచారం ఫస్ట్ మీకు ఎవరు అందించారు? మీకు అప్పుడు ఆ ఫస్ట్ ఎవరు అందించారు కుటుంబ సభ్యులకు?
మాకు అంటే నా వరకు నేను మా ఆఫీసులో పనిచేస్తున్నప్పుడు మీడియా ద్వారానే తెలిసింది మాకు.
సార్
అప్పటి వరకు అంటే భారతరత్న వారికి వస్తుందని మాకు నమ్మకం ఉన్నా ఎప్పుడు వస్తుందో తెలియదు.
ఓకే.
అది ఒక మన బోల్ట్ ఫ్రమ్ బ్లూ లాగా, అంటే సడన్ గా మాకు ఒక బ్రహ్మాండమైన న్యూస్ మాకు ఇవ్వడం జరిగింది మీడియా ద్వారా. ఇది కూడా తెలవని ఇది నిజమా కలానా అన్న ఒక ఐదు పది నిమిషాలు మేము అసలు నమ్మలేకపోయాం. కానీ ఎప్పుడైతే మీడియా వాళ్ళంతా రావడం, మా ఆఫీస్కి రావడం, ఇది నిజమే తెలుపు చెప్పడం, వారి మన పిఎం గారి సందేశాన్ని కూడా మాకు చూపించి అది వినిపించడం అంతా చేసిన తర్వాత చాలా ఎంతో సంతోషపడ్డాం.
నిజానికి మ్యూజియంలో మేము కొత్తగా సందర్శిస్తే ఆశ్చర్యపడిపోయే అంటే పివి గారు కంప్యూటర్ ఆ కాలంలో చాలా మంది ఈ తరం కూడా వాడే పరిస్థితులలో కూడా కంప్యూటర్ వాడకం ఇంకా చాలా వస్తువులు ఉన్నాయి.
అవునండి,
మీరు చెప్పినట్లుగా సార్, ఒక టూరిజం స్పాట్ గా అభివృద్ధి కావాలంటే ఇంకా ఏం చేయాలి, మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
ఇంకా చాలా చేయాల్సిందండి. ఇప్పుడు ఇక్కడ మీరు చూసేవన్నీ ఒక పది శాతం మాత్రమే, తొంభై శాతం చాలా వారికి సంబంధించిన వస్తువులు కానివ్వండి, పేపర్సే కానివ్వండి, అనేకం ఇంకా హైదరాబాద్లో ఉన్నాయి, ఇతర ప్లేస్ ప్లేసెస్లో కూడా ఉన్నాయి.
అవును,
అవన్నీ సంకలనం చేసి ఒక దగ్గర పెట్టాలని మా ఉద్దేశం.
ఓకే,
ఇప్పుడు రెండు సంవత్సరాల క్రితం ఇక్కడ ఒక మ్యూజియం పెట్టాలి అని అక్కడ అక్కడ మీరు చూస్తున్నారు కదా, అక్కడ పివి
అవును, పివి గారి
మన చూడండి అక్కడ పార్క్ అని ఒకటి వచ్చింది, విజ్ఞాన జ్ఞాన డిజైన్ అది.
డిజైన్ సంబంధించి. ఓకే,
అది అక్కడ ఒక ఐదు ఐదు ఎకరాలు మేమే ఇచ్చాము. అక్కడ మరి ఒక మ్యూజియంతో పాటు ఓపెన్ ఎయిర్ థియేటర్ కూడా రాబోతుంది. పివి గారికి సంబంధించిన అనేక వస్తువులు కూడా అక్కడ మేము డిస్ప్లేలో పెట్టబోతున్నాం అండి. కాబట్టి ఇది రాను రాను ఒక ఒక పవిత్రమైన ప్లేసు, ఒక స్ఫూర్తిదాయకమైన ప్లేస్గా మారబోతుంది, ఇందులో సందేహం లేదు.
ఇంకా సార్ ప్రతిసారి వర్ధంతి జయంతిలప్పుడు ఒక సమస్య ఏమొస్తుందంటే, సరే మీడియాల కథనాలు కావచ్చు, ఏదైనా రావచ్చు, ట్రస్ట్ ఏర్పడ్డది, వాళ్ళు మాత్రమే చేస్తున్నారు కార్యక్రమాలు, కానీ గవర్నమెంట్ నుంచి ఆ స్థాయిలో సపోర్ట్ రావడం లేదు. ఇంకా డెవలప్మెంట్ అంతా కూడా అట్లే ఆగిపోయింది.
చేయాల్సిందే చెప్పాను నేను, చేయాల్సింది చాలా ఉంది. ఇప్పుడు ఇంతే కాదు, ఆయన వర్ధంతి మన జయంతి సందర్భమే కాదు, ఆయన్ని స్మరించుకోవడానికి ప్రతిరోజు అనువైన సమయమే.
జయంతులకు సంబంధించి.
ఎందుకంటే దేశానికి అంత చేశారు ఆయన. ఇప్పుడు హైదరాబాద్లో మాత్రం చాలా ఘనంగా చేస్తారు.
అవును,
మరి మిగతా రా మిగతా జిల్లాలో వారికి ఇంకా స్వగ్రామమైన వారికి ఇంకా సందేశం అందలేదు, గవర్నమెంట్ నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదని చెప్తున్నారు.
నేను ఆయన స్వగ్రామం, సొంత జిల్లాలు రెండు.
కానీ అదే ఒక ఏదో సమ్ కమ్యూనికేషన్ గ్యాప్ ఏదో ఉన్నట్టుగా ఉంది. ఎందుకంటే హైదరాబాద్లో మేము కనుక్కుంటే మేము ఆల్రెడీ చెప్పేసామండి, జియో కూడా ఇచ్చేసాం, అన్ని ప్లేసెస్లో ఇది అఫీషియల్గా జరుపుకోవాలని వాళ్ళు చెప్పారు. మరి కానీ మరి ఇక్కడ జరగట్లేదు అన్నట్టు ఇక్కడ లోకల్ చెప్తున్నారు, వీళ్ళంతా చెప్తున్నారు.
అవును అవును, ఇప్పుడే వచ్చారు.
అదే నిజమేనా లేక అది కమ్యూనికేషన్ గ్యాపా? అట్లాంటిది కమ్యూనికేషన్ గ్యాప్ అంటే సరి చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఇప్పుడు చేసి ఖచ్చితంగా ఆయనది అంతేకాదు, మధ్య మధ్యలో ఆయనకు సంబంధించిన అనేక విషయాలు ఎక్స్పర్ట్స్ చాలా మంది ఉన్నారు ఢిల్లీలో, ఆయనతో పనిచేసిన వాళ్ళు, ఆయన గురించి తెలిసిన వాళ్ళు అనేక మంది ఉన్నారు.
అవును, చాలా మంది. అవును అవును
వాటితో మధ్య మధ్యలో వచ్చి వాళ్ళని వాళ్ళతో లెక్చర్స్ లాంటివి పెట్టించాలి. నేను ప్రతిసారి ఒక సంవత్సరానికి ఒకసారి రెండు సార్లు ఢిల్లీలో ఆయనతో సంబ ఆయనకు సంబంధించిన వాళ్ళు, ఆయనతో పనిచేసిన వాళ్ళతో లెక్చర్స్ పెట్టిస్తుంటాను. అది ఇంకా విస్తృతంగా చేయాలి. దగ్గర చెప్పారు వారి గురించి చాలా మంది తెలియదని, నిజమే, ఈ తరం వాళ్ళకి తెలియదు.
అవును, ఈ తరం వాళ్ళ
ఈ రోజు మనం కంప్యూటర్స్, IT రంగం ఈ స్థాయిలో ఎదిగింది. ప్రతి ఇంట్లో ఒకళ్ళు ఇద్దరు మరి నిపుణులు ఉన్నారు, ఏది IT నిపుణులు ఉన్నారు అంటే అది పివి గారు చదువే, అది ఇంతమంది తెలుసును. ప్రతి ఇంట్లో ఇవాళ ఎలాంటి ఇబ్బంది లేకుండా లక్ష రూపాయలు సంపాదించుకుంటున్నారు అని అంటే అది తప్పకుండా పివి గారి చలవే. అది అసలు IT parks తెచ్చిందే వారు, ఐటీలకు రాయితీ ఇచ్చిందే వారు, ఈ స్థాయిలో అది పెంచిందే వారు. ఈ దేశ మన దేశంలోనే కాదు విదేశాల్లో ఎక్కడికి వెళ్ళినా మన నిపుణులు IT నిపుణులు కనబడతారు. మరి ఎందుకంటే ఆయనకు అవగాహన ఉండింది, కంప్యూటర్ పట్ల అవగాహన ఉండింది, IT IT పట్ల అవగాహన ఉండింది.
ఆ కాలంలో
ఆయన సాఫ్ట్వేర్ చిన్న చిన్న ప్రోగ్రామింగ్స్ అది కోడింగ్ ఆయనే చేసుకునేవారు. కంప్యూటర్ మొత్తంగా విప్పి మళ్ళీ దాన్ని అసెంబ్లీ చేసుకునేవారు. ఆ స్థాయిలోని నిష్ణాతులు ఆయన.
ఎలక్ట్రానిక్స్ నిష్ణాతులు అయితేనే చేయగలుగుతారు.
ఎనభై ఐదు నుండి ఆయనకి కంప్యూటర్స్ అంటే ఇష్టం.
గ్రేట్.
అప్పటి నుండి దాంట్లో పట్టు సాధించారు, నైపుణ్యం సాధించారు. కాబట్టి ఇవన్నీ ఈ తరం వాళ్ళకి తెలవాల్సిన అవసరం.
సార్ ఒక్కసారి వెనక్కి వెళ్దాం. ఈ జయంతి వర్ధంతులకు సంబంధించి ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఇనిషియేట్ తీసుకోవడానికి కుటుంబ సభ్యులు ట్రస్ట్ తరఫున కలవాలనే ఆలోచన ఉందా? వాళ్ళ దగ్గర నుంచి మీకు భారతరత్న వచ్చిన తర్వాత ఏమైనా ఆహ్వానం వచ్చిందా దీనికి సంబంధించి?
అంటే అఫీషియల్గా మాకు ఎలాంటి సమాచారం లేదు. అదే మోడీ గారి ట్వీట్ తప్ప మాకు ఇంకా అఫీషియల్గా ఏమీ సందేశం వాళ్ళ దగ్గర నుండి ఏం రాలేదు, సమాచారం ఏం రాలేదు. వస్తుంది అనేది చెప్పారు తప్ప ఎప్పుడు జరగబోతుంది, ఏం చేయబోతున్నారు, ఎవరు వెళ్తారు, ఎవరిని ఆహ్వానిస్తారు అనేది మాకు ఇంకా పూర్తిగా యథామితంగా ఏం తెలియదు.
అయితే ప్రభాకర్ రావు గారు, మీకు అసౌకర్యమైన ఒక రెండు మూడు వ్యక్తిగతమైన ప్రశ్నలు తప్పనిసరిగా ఈ సందర్భంగా గుర్తించుకోవాలి. అంటే చాలా వరకు బయట ప్రచారం ఏమిటంటే, ఒకవైపు బీఆర్ఎస్ ప్రభుత్వం పివి గారిని ఓన్ చేసుకుంది కొన్ని అంశాల వల్ల, అట్లాగే బీజేపీ ప్రభుత్వం కూడా, కేంద్ర ప్రభుత్వం కూడా ఓన్ చేసుకుంది. కానీ అసలు కాంగ్రెస్ లో పుట్టి పెరిగి దాదాపు ప్రధాన స్థాయి అలంకరించిన తర్వాత కాంగ్రెస్ మాత్రం ఆయన విడనాడింది. దీనికి సంబంధించి మీ మనోభావాలు ఎలా ఉన్నాయి?
కొంతవరకు నిజమే. అంటే వీళ్ళు వాళ్ళు చెప్పుకునే వీటిని ఏమంటారు, అపవాదు అంటామా అంటామా లేక రూమర్స్ అంటామా, అవి కూడా చాలా నడుస్తూ ఉన్నాయి. నిజానికి ఆయన చనిపోయిన తర్వాత అంటే ఇంట్లో వాళ్ళు ఎవరు యాక్టివ్గా మేము కాంగ్రెస్లో వెళతాం, మాకు ఇది కావాలి అది కావాలని మేము అడిగిన వాళ్ళకి కాదు.
జరిగిన సంఘటనలు
అయితే వాళ్ళు కూడా సరే పివి గారి వరకే వాడు వాళ్ళ గౌరవాన్ని పరిమితం చేసుకున్నారు. ఇప్పుడు ఆయన ప్రధానమంత్రి కావడానికి కాంగ్రెస్ పార్టీ కదా, అంతకుముందు అన్ని పద స్థాయికి ఇది ఎమ్మెల్యే నుండి ప్రధానమంత్రి స్థాయికి ఎదగడానికి కాంగ్రెస్ పార్టీ కదా, ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ గారి వారు వారు ఇచ్చిన గౌరవమే కదా, అది ఎలా మర్చిపోతాం.
ఆ స్థాయికి రావటానికి
సరే కొన్ని దుర్ఘటనలు జరిగాయి, దాని తర్వాత కొంత గాయాలు జరిగినాయి, అవన్నీ మర్చిపోదాం. ఇప్పుడు ఎన్నో జరుగుతాయి అవన్నీ. ఇప్పుడు ఆయన అరవై సంవత్సరాల ప్రస్థానం, రాజకీయ ప్రస్థానం, అందులో గౌరవించిన వాళ్ళు ఉన్నారు చాలామంది, కొంతమంది ఆయన్ని అవమానించిన వాళ్ళు కూడా. అవమానాన్ని మర్చిపోతాం. ఇది ఒక అద్భుతమైన సన్నివేశం. ఇది పివి గారికి ఒక మంచి గౌరవం దక్కింది. మన తెలుగువాడు, మన తెలంగాణ వాడు, తెలంగాణ వాడు ప్రప్రథమంగా ఈరోజు మరి భారతరత్న దక్కింది. అది మనం ఆస్వాదిద్దాం, పది మందికి ఆనందం పంచుదాం తప్ప ఏదెవరో గాయం చేసినారు అని దాని గురించి మనం మర్చిపోయి ఆయన స్ఫూర్తిని మనం తీసుకొని వచ్చే తరాలకి ఏం అందించాలనే దాని మీద మనం మన దృష్టి పెడితే బాగుంటుంది అని
చిన్న అంశం. అయితే సార్, ఈ విషయాలు వచ్చినప్పుడే పివి గారి ప్రస్తావన వచ్చినప్పుడల్లా ఏ స్థాయికి ఎదిగినా కూడా వ్యక్తిగతంగా వేల ఎకరాలు కూడా వారు త్యాగం చేశారు. కానీ ప్రధాని స్థాయిలో ఉన్నప్పుడు కొన్ని రాష్ట్రాల్లో మాదిరిగా ఇంకా తన స్వంత జిల్లాకు కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడితే బాగుండు అనే ఆలోచన, మాట, విమర్శ ఇప్పటికీ వినిపిస్తుంది.
విమర్శలు వస్తాయండి. అది మీకు దాని చిన్న ఉదాహరణ చెప్తాను.
చెప్పు.
ఇప్పుడు ఒక పడవ పోతుందండి. పడవలో ఉత్తర భారతీయులు ఉన్నారు, దక్షిణ భారతీయులు ఉన్నారు, తెలంగాణ వాళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. అది ఆ పడవ అన్నది భారతదేశం. దానికి ఒక పెద్ద చిల్లిపడింది, నీళ్ళన్నీ వస్తున్నాయి. అక్కడ అక్కడ మరి మునిగిపోయే పరిస్థితి.
ఆ సమయంలో
ఆ మునిగిపోయే పరిస్థితిలో ఆయన అది సేవ్ చేశారు. ఆ రోజు రక్షించాడు దేశాన్ని. అది అది రక్షించబడడం వల్ల తెలుగువాడు, మన కరీంనగర్ జిల్లా వాడు, వరంగల్ జిల్లా వాడు, నార్త్ ఇండియన్ వాళ్ళు, ఈస్ట్ ఇండియా వాళ్ళు అందరూ బాగుపడ్డారు కదా.
అందరం ఒక్కరి మీద కాన్సన్ట్రేషన్ చేసే పరిస్థితి లేదు.
ఒక్కరి చేసే పరిస్థితి పరిస్థితి అది సరి కూడా కాదు. అది ప్రధాన దేశానికి ప్రధానమంత్రి, ఒక కరీంనగర్ ప్రధానమంత్రి కాదు. కాబట్టి ఆయనకి సమదృష్టి ఉండాలి. దేశం అంటే ఇది అందరికీ సంబంధించింది. ఆయన ప్రధానమంత్రి అందరికీ సమానంగా చూడాలి. సమదృష్టి చూసినప్పుడు ఆయన ప్రధానమంత్రి అవుతాడు. అప్పుడు ఆయన లేకపోతే జిల్లా ప్రధానమంత్రి ఎలా అవుతాడు?
ఒక విపత్కర పరిస్థితులు.
కాబట్టి ఇది ఇవన్నీ అపవాదులు తెలిసి తెలియకుండా ఎన్నో అంటుంటారు, అది పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
చివరగా చెప్పండి, మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మళ్ళీ మీ రాజకీయ ప్రస్థానం ప్రారంభమవుతుందని వార్తలు ఖచ్చితంగా వినిపించాయి. రాబోయే పార్లమెంట్ కానీ భవిష్యత్తులో కానీ మీ రాజకీయ ప్రస్థానం ఎలా ఉండబోతుంది?
ఇప్పుడు ఎలా ఉంటుందంటే, నాదొక ప్యాకేజ్, మా నాయనగారితో ముడిపడిన ఒక ప్యాకేజ్. అది అంత సులభంగా మిడిల్ లెవెల్ వాళ్ళు డిసైడ్ చేసేవాళ్ళు కాదు.
చేయలేదు.
అది ఓనర్షిప్ అన్నారు ఇందాక, ఆయన ownership has to come from the top. A party అయినా టాప్లో వాళ్ళు డిసిషన్ తీసుకోవాలి. వాళ్ళు తీసుకొని మరి మాకు రాజకీయాలు కొత్త ఏం లేదు. మా చిన్నప్పటి నుండి రాజకీయాలు చూస్తున్నాము.
మొదటి నుంచి ఉన్నారు,
రాజకీయాలతో మనుషులతో ఎలా మేము
సోదరులు ఉన్నారు, మీరున్నారు.
ఉండాలా, ఎలా ప్రజలతో ఎట్లా మసులుకోవాలని మాకు తెలుసు. కాబట్టి ఆ డిసిషన్ అనేది వాళ్ళ దగ్గర నుండి రావాలి. తప్పకుండా గౌరవప్రదంగా వస్తూ మేము అన్నిటికీ తయారుగా ఉన్నాం. ప్రజల సేవలు చేయడానికి మేము ఎప్పుడూ ముందుండే వాళ్ళని.
అంటే ఆ సంకేతాలు బీజేపీ నుంచి ఖచ్చితంగా వచ్చాయనేది బలంగా వినిపిస్తున్నాయి.
అన్ని అన్ని పార్టీల నుండి వచ్చాయి.
సరే,
డిసిషన్ ఏమిటంటే మిడిల్ లెవెల్ నుండి చాలా మంది నాతో మాట్లాడుతున్నారు.
మాట్లాడు.
కానీ ఆ మిడిల్ లెవెల్ సరిపోదు. నేను చెప్పేది ఏంటంటే వాళ్ళ డిసిషన్ ఏదైతే ఉందో అది అత్యున్నతమైన స్థానంలో స్థాయిలో తీసుకోవాల్సిన సమయం.
అత్యున్నతమైన స్థాయి.
వాళ్ళు తీసుకొని నిజంగానే వారు ఆఫర్ ఏదైనా చేస్తే తప్పకుండా మేము చేయడానికి, క్రియాశీలకు రావడానికి మేము ఎప్పుడు తయారుగానే ఉంటాం.
క్రియాశీల రాజకీయాల్లో మళ్ళీ యాక్టివ్.